నాథూరామ్ గాడ్సే మహాత్మాగాంధీని హత్య చేసిన అనుభూతికరమైన వ్యక్తిగా చరిత్రలో నిల్చాడు. అతడు 1910 మే 19న మహారాష్ట్రలో పూణే జిల్లా బారామతిలో జన్మించాడు. చిన్నప్పటి నుండి గాంధీని ఆదరించేవాడు. కాని ఆనాడు భారత్ పాకిస్తాన్ విభజన నేపథ్యంలో గాంధీకి వ్యతిరేకంగా మారాడు. భారత ప్రభుత్వం 55 కోట్ల రూపాయలు పాకిస్తాన్కు ఇవ్వాలన్నప్పుడు గాంధీ దీనిని ఆమోదించడం గాడ్సేకు నచ్చలేదు. దీనిపై తీవ్ర ఆగ్రహంతో 1948 జనవరి 30న ఢిల్లీలో ప్రార్థనా సభలో గాంధీని తుపాకీతో కాల్చి హత్య చేశాడు. గాడ్సే పూర్తి శాకాహారి అయిన మరాఠీ బ్రాహ్మణుడు. హిందూ మహాసభలో సభ్యుడు. అలాగే కొన్ని కాలం రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ RSSలో పనిచేశాడు. గాంధీని నిర్భయంగా అందరి వద్ద హత్య చేశాడు. పారిపోలేదు. పోలీసులకు లొంగిపోయాడు. తన నిర్ణయంపై గాడ్సే ఎవరూ క్షమాభిక్ష కోరలేదు. కోర్టు విచారణ అనంతరం 1949 నవంబర్లో గాడ్సేను ఉరిశిక్ష విధించారు. గాడ్సే తండ్రి పోస్టాఫీసులో పనిచేసేవారు. తల్లి గృహిణి. మొదట్లో గాంధేయవాదిగా ఉండేవాడు. భారతదేశ విభజన, పాకిస్తాన్కు నష్టపరిహారం, హిందువుల సమస్యలు వంటి అంశాల్లో గాంధీ ప్రకటనలపై అసంతృప్తితో వేరే దారిని ఎంచుకున్నాడు. హత్యానంతరం Godse "Why I assassinated Gandhi" అనే ప్రకటనలో తన కారణాలు వివరించాడు. చివరి ప్రసంగం పూర్తిగా అనేక మార్గాల్లో కోర్టు రికార్డులు మరియు పుస్తకాల ద్వారా లభించబడింది. ఆయనంటే నాకు చాలా గౌరవం. కాని ఏ దేశభక్తుడు దేశాన్ని విభజించలేడు మరియు ఏ దేశభక్తుడు దేశాన్ని విభజించటానికి మరియు ఒక నిర్దిష్ట సమాజానికి అనుకూలంగా ఉండటాన్ని అనుమతించలేము. నేను గాంధీని చంపాను. గాంధీజీని చంపడం తప్ప నాకు వేరే మార్గం లేదు. అతను నా శత్రువు కాదు, కాని అతని నిర్ణయం దేశానికి ప్రమాదం తెచ్చింది. ఒక వ్యక్తికి వేరే మార్గం లేనప్పుడు సరైన పని చెయ్యటానికి సరైన మార్గాన్ని ఎంచుకోవడం తప్పనిసరవుతుంది. ముస్లిం లీగ్ మరియు పాకిస్తాన్ నిర్మాణంలో గాంధీజీ మద్దతుతో నేను కలవరపడ్డాను. పాకిస్తాన్కు రూపాయలు 55 కోట్లు ఇవ్వాలని గాంధీజీ నిరాహార దీక్ష చేపట్టారు. పాకిస్తాన్లో హింస కోసం భారతదేశానికి వలస వచ్చిన హిందువుల దుస్థితి నన్ను కలవరపరిచింది. ముస్లిం లీగుకు తలవంచటం గాంధీజీకి విచ్ఛిన్నం కాని హిందూ రాజ్యం సాధ్యం కాదు. అతను ముస్లిం లీగ్ యొక్క అన్ని అన్యాయాలకు కట్టుబడి ఉన్నాడు. భారతదేశ విభజన మరియు కష్టాల నుండి కాపాడటానికి నేను గాంధీజీని తప్పక చంపాలని నిర్ణయించాను. అందుకే నేను గాంధీని చంపాను. నేను దానికోసం ఉరితీయబడతానని నాకు తెలుసు మరియు నేను దానికోసం సిద్ధంగా ఉన్నాను. మరియు ఇక్కడ మాతృభూమిని రక్షించడం నేరమైతే నేను అలాంటి నేరాన్ని మళ్లీ మళ్లీ చేస్తాను ప్రతిసారి. మరియు సింధు నాగరికత భారతదేశమంతా ప్రవహించే వరకు నా అస్థికలను నదిలో ముంచవద్దు.
నన్ను ఉరితీసిన సమయంలో నా చేతిలో ఒక కుంకుమ జెండా మరియు మరొక చేతిలో మొత్తం భారతదేశపు మ్యాపు ఉన్నాయి. నేను ఉరిశిక్షకు వెళ్లే ముందు భారతమాత విజయం గురించి నినాదాలు చెయ్యాలని అనుకుంటున్నాను. ఇది గాడ్సే చివరి ప్రసంగం. Jay Bharat, Jay Hind.